ప్రపంచ దేశాలన్నీ గొప్పగా జరుపుకునే పండుగ క్రిస్మస్ అన్నారు మాజీ Christian corporation chairman Maddirala Manny.
ప్రపంచ దేశాలన్నీ జరుపుకునే అతిపెద్ద పండుగ క్రిస్మస్ అని మాజీ Christian corporation chairman Maddirala Manny అన్నారు. గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలోని కంకరగుంట వద్ద షాలేమ్ మినిస్ట్రీస్ ఆధ్వర్యంలో ఘనంగా ఏడవ సెమీ క్రిస్మస్ వేడుకలు నిర్వహించారు. ఈ వేడుకల్లో ముఖ్య అతిథులుగా మాజీ Christian corporation chairman Maddirala Manny, A P industrial development corporation chairman Degala Prabhakar, Guntur west D S P Aravind, pastors Vijayababu, Srikanth Vardhan, పలువురు పాస్టర్లు, నిర్వాహకులు కారంగి అనిల్ కుమార్, దైవ సేవకురాలు కారంగి బ్యూలా, స్థానిక క్రైస్తవ విశ్వాసులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా సెమీ క్రిస్మస్ కేక్ కట్ చేసి రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు. అనంతరం పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం చేపట్టారు.
షాలేం మినిస్ట్రీస్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఏడవ సెమీ క్రిస్మస్ వేడుకలకి అధ్యక్షత వహించినటువంటి సోదరుడు యేసు ప్రసాద్ గారికి, మనందరికీ క్రిస్మస్ సందేశాన్ని ఇచ్చినటువంటి అభిషక్తులు, చాలా ప్రాముఖ్యత కలిగినటువంటి మినిస్ట్రీస్ నుంచి వచ్చినటువంటి పెద్దలు విక్రమ్ గారు, పెద్దలు మొదటి నుంచి కూడా అనిల్ బాబుతో మంచి సంబంధాలుండి ఆ యొక్క మినిస్ట్రీస్కి ఎప్పుడు తోడుగా ఉంటూ ముందుకు నడిపించినటువంటి పెద్దలు విజయబాబు గారికి, ఆంధ్ర ఇవాంజికల్ లూథరన్ చర్చ్ అభిషక్తులు పెద్దలు అబ్రహాం గారికి, ఆంధ్ర క్రైస్తవ కళాశాల మా గురువు గారైనటువంటి నిర్మల్ కుమార్ గారికి, షాలేం మినిస్ట్రీస్ వ్యవస్థ వ్యవస్థాపకులు సోదరి బ్యూలా గారికి, సోదరుడు అనిల్కి, వేదికపై ఆసీనులైనటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నాయకులు, నాయకురాళ్ళు అందరూ కూడా పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎంతో అన్న ఆనందంతో ఉత్సాహంతో మొదటి నుంచి కూడా అనిల్ ఇక్కడ జరుపుతున్నటువంటి సెమీ క్రిస్మస్ వేడుకలకి మీ యొక్క పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ ముందుకు నడిపిస్తున్నటువంటి సోదరి సోదరుమణులందరికీ, అదేవిధంగా నేను రాగానే చిన్న చిన్న చిన్నారులు మంచిగా దేవదూతల డ్రెస్సులు వేసి చక్కగా నాట్యం చేసినటువంటి మరి చిన్నారులు వారికి దేవుని యొక్క ఆశీస్సులు మెండుగా ఉండాలని చెప్పి కోరుకుంటూ, ఈ యొక్క మినిస్ట్రీస్ మేము మొట్టమొదట అనిల్ యొక్క మినిస్ట్రీస్ని స్థాపించి ఇదే ప్రాంతంలో మొదట ఇక్కడికి మేము వచ్చినప్పుడు కేవలం ఇరవై మంది ముప్పై మందితో ప్రారంభమైనటువంటి ఈ మినిస్ట్రీస్ దేవుని యొక్క ఆశీర్వాదంతో, దేవుని యొక్క ఆశీస్సులతో మరి ఈ రోజున చాలా ఎక్కువ మంది ఎప్పుడు కూడా వచ్చి మరి ఈ యొక్క మినిస్ట్రీస్కి వారి యొక్క అండదండలు ఇవ్వడం అనేది మరి చాలా సంతోషకరమైనటువంటి విషయంగా భావిస్తూ ఉన్నా. ఈ యొక్క సెమీ క్రిస్మస్ వేడుకలు అనేవి ప్రపంచవ్యాప్తంగా జరిగేటువంటి గొప్ప పండుగ. దాదాపుగా నూట అరవై ఐదు దేశాల్లో ఏ పండుగ కూడా జరుపుకున్నటువంటి ఈ యొక్క దేశాల్లో ఒక్క క్రిస్మస్ పండుగే నూట అరవై ఐదు దేశాల్లో మరి జరుపుకోవటం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయం. గతంలో చైనా, రష్యా, పాకిస్తాన్లో ఆ యొక్క దేశాల్లో క్రీస్తుని విరోధించేటువంటి పరిస్థితి. కానీ కొన్ని సంవత్సరాలుగా ఆ యొక్క దేశాల్లో కూడా మరి నెల రోజులు క్రిస్మస్ వేడుకలు జరుగుతున్నాయంటే ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో కూడా మరి యేసు యొక్క బోధనలు ఈ యొక్క ప్రపంచ మానవాళికి ఏ విధంగా తోడ్పడాయనే దానికి ఇంతకంటే నిదర్శనం ఏమి లేదని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. క్రైస్తవులే కాకుండా క్రైస్తవేత్తరులు కూడా ఎంతో ప్రేమతో, కరుణతో మరి ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొనటం, దేవుని యొక్క బోధలు మరి ఈ యొక్క సమాజంలో పెను మార్పులు తీసుకొచ్చాయని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి రానున్నటువంటి రోజుల్లో ఈ యొక్క మినిస్ట్రీస్ ఇంకా అంచెలంచెలుగా ఎదగాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నా. మరి ముఖ్యంగా ఈ యొక్క మినిస్ట్రీస్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనము ఆనందపడటమే కాకుండా మనము ఈ యొక్క ఆనందంలో ఎవరైతే ఆర్థికంగా అన్ని రంగాల్లో కూడా పేదరికంలో ఉన్నటువంటి ఎవరైతే పేదలు ఉండారో అటువంటి పేదలను కూడా హక్కున చేర్చుకొని వారికి కొంత వరకు మరి ఈ యొక్క మినిస్ట్రీ సపోర్ట్ చేస్తూ ఈ యొక్క పండుగ దినాల్లో వారందరిని కూడా ఆహ్వానించి వారికి సంబంధించినటువంటి వస్త్రాలు అయితేనేమి అటువంటి అన్ని కూడా ఈ యొక్క మినిస్ట్రీస్ ఆధ్వర్యంలో జరగడం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయంగా నేను భావిస్తా ఉన్నాను. అదేవిధంగా మరి అనిల్ మొట్టమొదటి నుంచి కూడా అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసినటువంటి పరిస్థితి. ఒక్కొక్క కార్యక్రమం చేయాలంటే అనేకమైనటువంటి ఇబ్బందులు ఉంటాయి. మరి ముఖ్యంగా ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఉంటాయి. ఈ యొక్క ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులను కూడా అధిగమించి మరి అనేక ప్రయాసాలకి ఎదుర్కొని మరి అతను పేదలకి కొంతవరకు సేవ చేయాలని చెప్పి ఈ యొక్క మినిస్ట్రీస్ ద్వారా అనేకమైనటువంటి కార్యక్రమాలను చేపట్టినటువంటి చేపట్టినటువంటి పరిస్థితిని కూడా మనం చూసామని చెప్పి చెప్తా ఉన్నాను. బైబిల్లో కూడా ఒక వాక్యం ఉంది, ఏమనంటే నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించము, నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించము. ఆ విధంగా క్రీస్తు యొక్క బోధనలు ఏవైతే ఉన్నాయో అతను అతని కుటుంబమే కాకుండా పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి కొంతమంది పేదలకి ఒక మంచి మార్గంలోకి నడిపించడానికి ఈ యొక్క మినిస్ట్రీస్ దోహదపడిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అందరూ కూడా క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలను తెలియజేసుకుంటూ మీ యొక్క అందరి యొక్క పూర్తి సహాయ సహకారాలు ఈ యొక్క మినిస్ట్రీస్కి ఉండాలని చెప్పి కూడా కోరుకుంటూ మీ వద్ద నుండి సెలవు తీసుకుంటా ఉన్నాను. Happy Christmas.
తోటి వ్యక్తులతోటి సహాయ సహకారాలు అందించాలి, ప్రేమతో ఉండాలి, మనకు చేతనంత సహాయాలు అందించాలని చెప్పేసి చెప్తారు. కాబట్టి మనందరం కూడా అదే బాటలు నడవాలని చెప్పేసి ఇప్పటికైనా కానీ మనకి క్రిస్మస్ అంటే డిసెంబర్ నెల నుంచి జనవరి దాకా పండుగ. జనవరిలో ప్రతి సంవత్సరం కూడా మనం ఏదో ఒకటి ఒక మంచి నిర్ణయం తీసుకోవాలి, మన జీవితంలో మంచి మార్పు రావాలని చెప్పేసి ప్రతి ఒక్కరూ కోరుకుంటాం. ఆ మార్పు అనేది ఇక నుంచైనా కానీ పాత రోజులు ఎలా గడిచినా కానీ కొత్త సంవత్సరం నూతన సంవత్సరంలో మంచిగా మనందరం కూడా సహాయ సహకారాలు అందించే విధంగా మనం అందరం కూడా ఆచరణలోకి రావాలని చెప్పేసి క్రిస్మస్ పండుగ మనందరూ జీవితాల్లో వెలుగు నింపాలని చెప్పేసి ఆ యేసు ప్రభు దేవదేవుడు అయితే యేసు ప్రభు గారు మనందరూ కూడా మంచి ఆశీస్సులు ఇచ్చి మనందరూ కూడా చక్కగా ప్రతి ఒక్కరూ కూడా ఆర్థికంగా ఆనందంగా ఉండాలని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా సెమీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you.
అందరికీ నమస్కారం. ఇంత చక్కటి వేళ నన్ను ఈ మంచి ప్రోగ్రామ్కి ఇన్వైట్ చేసినందుకు అందరికీ కృతజ్ఞతలు. అందరికీ అడ్వాన్స్ మెర్రీ క్రిస్మస్ విషెస్ చెప్పుకుంటూ thank you so much, thank you so.